సో హాయ్ గైస్, ఈ వీడియోలో అప్కమింగ్ మన star heroes, tier one heroes ఏ సినిమా పుష్ప టూ రికార్డ్ని బ్రేక్ చేసే ఛాన్స్ ఉందో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అది అల్లు అర్జున్ అన్న మూవీస్తో సహా నేనైతే చెప్తున్నా. ఆ ఏ మూవీస్ ఉంది, ఆ హీరో ఎవరు, ఎవరు ఈ రికార్డ్ని ఫస్ట్ బ్రేక్ చేస్తాడో లేట్ చేయకుండా ఈ వీడియోలో అయితే మనం మాట్లాడుకుందాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే రిక్వెస్ట్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. ముందుగా మనం మాట్లాడుకోవాల్సింది ప్రభాస్ అన్న మూవీస్ గురించి. ఎందుకంటే భారీ ఎక్స్పెక్టేషన్, భారీ హైప్ అయితే ప్రభాస్ అన్న మూవీస్ మీద అయితే ఉందని చెప్పుకోవచ్చు. తన అప్కమింగ్ మూవీస్ వచ్చేసరికి పది సినిమాలు అయితే ఉందని చెప్పుకోవచ్చు. మాట్లాడితే number one Spirit, number two కల్కి పార్ట్ టూ, ఇంకా సలార్ పార్ట్ టూ. ఈ త్రీ ఫిల్మ్స్ మాత్రమే పుష్ప టూ దగ్గరికి అయితే వెళ్ళే ఛాన్స్ అయితే గట్టిగా అయితే కనిపిస్తుంది. ఈ మూడు ఫిల్మ్స్ మాత్రమే పుష్ప టూ రికార్డ్ అయితే బ్రేక్ చేయడానికి గట్టి ఛాన్స్ అయితే ఉందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి మీరు ఏ మూవీ అనుకుంటున్నారు ప్రభాస్ అన్న అప్కమింగ్ మూవీస్లో కామెంట్ చేయండి. ఇంకా సెకండ్ వచ్చేసరికి అల్లు అర్జున్ అన్న. అల్లు అర్జున్ అన్న అప్కమింగ్ మూవీస్ వచ్చేసరికి ఏ ఏ అట్లీతో ఒక సినిమా ఉంది, త్రివిక్రమ్తో ఒక సినిమా ఉంది, ఇంకా మన సందీప్ రెడ్డి వంగతో ఒక సినిమా ఉంది. అది రావడానికి మస్తు టైం పడుతుంది, కానీ వచ్చే ఛాన్స్ కూడా గట్టిగా అయితే ఉందని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి పుష్ప పార్ట్ త్రీ. ఈ నాలుగు సినిమాల్లో రెండు సినిమాలకి అయితే భారీ హైప్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఒకటి అట్లీ, ఇంకొకటి ఏమో పుష్ప పార్ట్ త్రీ. ఈ రెండు ఫిల్మ్స్కి అయితే పుష్ప టూ రికార్డ్ అయితే బద్దలు కొట్టనీకైతే ఛాన్స్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇంకా సందీప్ రెడ్డి వంగతో అల్లు అర్జున్ పడింది అనుకో, పుష్ప రికార్డ్స్ ఉండదు, అన్ని అల్లు అర్జున్ ఉన్న రికార్డ్సే ఉండిపోతాయని చెప్పొచ్చు. అలాంటి రికార్డ్ అయితే సెట్ చేస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మన రామ్ చరణ్ గారు. రామ్ చరణ్ గారు ఆర్సీ సిక్స్టీన్, ఆర్సీ సెవెంటీన్, బుచ్చిబాబుతో ఒక సినిమా ఉంది, ఇంకా మన సుకుమార్ గారితో ఒక సినిమా ఉంది. ఈ రెండు మూవీస్ టాక్ అయితే బయటికి అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. ఈ రెండు సినిమాల్లో రెండు సినిమాకి అయితే ఛాన్స్ అయితే లేదని చెప్పుకోవచ్చు. ఒక సినిమాకు ఉంది, అదే సుకుమార్ ఇంకా రామ్ చరణ్. బుచ్చిబాబుతో సినిమా ఉంది, ఆ సినిమాకి అయితే ఛాన్స్ లేదు. ఎంత బ్లాక్ బస్టర్ టాక్ వచ్చినా పదిహేను వందల కోట్ల గ్రాస్ మాత్రమే. కానీ పుష్ప టూ రికార్డ్ బ్రేక్ చేసేంత హైప్ అయితే లేదని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి జూనియర్ ఎన్టీఆర్ అన్న. జూనియర్ ఎన్టీఆర్ అని అప్కమింగ్ మూవీస్లో వార్, ఇంకా డ్రాగన్, ఇంకా మన దేవరా పార్ట్ టూ. ఈ మూడు సినిమాలకైతే హైప్ వెరీ ఎక్కువ ఉందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ మూడు సినిమాలలో రెండు సినిమాలకైతే పుష్ప టూ రికార్డ్ దగ్గరికి లేకపోతే ఆ రికార్డ్ బ్రేక్ అయ్యే ఛాన్స్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. అదే వార్ టూ. ఈ సినిమా బ్రేక్ చేయడానికి ఛాన్స్ అయితే గట్టి కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ మనం మాట్లాడుకోవాల్సిన డ్రాగన్, ఇదైతే రెండు వేల కోట్లు పక్కా చెప్తున్నా. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి S S M B twenty nine of Mahesh Babu movies గురించి చూసుకుంటే ఈ రి ఈ సినిమా వస్తే అన్ని రికార్డ్ అయితే లేచిపోతుందని చెప్పుకోవచ్చు. కొత్త రికార్డ్సే క్రియేట్ చేస్తుందని చెప్పుకోవచ్చు. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీకి అయితే గట్టి ఛాన్స్ ఉందని చెప్పుకోవచ్చు. మన పుష్ప టూ రికార్డ్ బ్రేక్ చేయడానికి దానికి మించి అయితే వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ మన పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ చేస్తున్న అప్కమింగ్ మూవీస్ వచ్చేసరికి ఓజీ, హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్, ఇంకా చాలా చిన్న రీమేక్స్ మూవీస్ అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ ఏ సినిమాకి అయితే పుష్ప దగ్గరికి అయితే వెళ్ళలేదని చెప్పుకోవచ్చు. ఓజీ మూవీకి అయితే భారీ ఎక్స్పెక్టేషన్, భారీ హైప్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఆ సినిమాకి మాత్రమే బ్లాక్ బస్టర్ టు టాక్ వస్తే ఏడు నుంచి ఎనిమిది వందలు అన్ని లాంగ్వేజ్లో క్లిక్ అయితే వెయ్యి కోట్లు పక్క. కానీ పుష్ప టూ రికార్డ్ బ్రేక్ చేసే ఛాన్స్ అయితే లేదని చెప్పుకోవచ్చు. అలా ప్రభాస్ అన్నకి, అల్లు అర్జున్ అన్నకి, రామ్ చరణ్ గారికి, ఇంకా జూనియర్ ఎన్టీఆర్ అన్నకి, ఇంకా మహేష్ బాబుకి మాత్రమే ఈ పుష్ప టూ రికార్డ్ని బ్రేక్ చేసే ఛాన్స్ అయితే లేదని చెప్పుకోవచ్చు. రామ్ చరణ్ గారికి కూడా లేదు.